Inspector Rishi two expect చేయొచ్చా మేము? సీక్వెల్ పరంపర వన్ టూ వచ్చాయి కదా అలా.
ఆహ్, అంటే స్- మ్, ఇప్పుడే ఫోర్త్ వీక్ అయింది రిలీజ్ అయ్యి. రెస్పాన్స్ అయితే బాగుంది. ఇంకా ప్లాట్ఫామ్ నుంచి మాకు ఒక రావాలి, సో ఉండొచ్చు. Because depend on this success probably ఉండొచ్చు అని ఒక నమ్మకం అంతే.
Okay ఓకే, మీరు ఇండస్ట్రీకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్?
ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ అయింది.
ఓకే, జర్నీ ఎలా స్టార్ట్ చేశారు film industry?
Journey like actor అవ్వాలని కోరిక. సో ఎక్కడ అవకాశం మాకు మాకు బళ్ళారిలో మీరు చూస్తే చాలా తెలుగు సినిమాలు ఎక్కువ రిలీజ్ అయ్యేవి అండ్ తెలుగు సినిమా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండేది మాకు. అండ్ అప్పుడు డిసైడ్ చేసిందే లైక్
యాక్టింగ్ నేర్చుకున్నారా మీరు? అంటే కర్ణాటకలో చాలా వరకు స్టేజ్ పర్ఫార్మెన్సెస్ చేస్తూ అలా ఉంటారు కదా, అదే.
లే అంటే స్టేజ్ పర్ఫార్మెన్స్ అంటే డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ చేశాను, యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఎక్కడ చేయలేదు.
ఓకే. ఓకే.
యాక్టింగ్ నేర్చుకుంది ఇక్కడే, ఈ సినిమా ఇండస్ట్రీలో వచ్చి నాకు యాక్టింగ్ నేర్పించింది, సినిమా గురించి నాలెడ్జ్ ఇచ్చింది నేను పనిచేసిన డైరెక్టర్సే.
ఓకే.
వాళ్ళ వల్లనే నేను I think every film I becoming a good actor అని అందరూ చెప్తున్నారంటే because of my directors and my producers who have produced films for me. And I I give the whole credit whatever I'm doing ఇప్పుడు, I credit to my directors.
Okay. మీరు ఏదైనా మూవీ ఓకే చేశారంటే డైరెక్టర్తో కొద్ది రోజులు జర్నీ చేస్తారని విన్నాము. ఆ కాన్సెప్ట్ ఏంటంటే ఫ్యామిలీతో ఎంత చేస్తారో వాళ్ళతో అంతకంటే ఎక్కువ చేస్తారో అలా అని విన్నాము.
But ఏ లేదు, ఎందుకంటే ఒక ఒక కథ కొద ఒక కథ ఒక థాట్ రావాలంటే ఒక డైరెక్టర్ చాలా చాలా రోజులు, చాలా నెలలు, చాలా సంవత్సరాలు తీసుకుంటారు. సో ఆ ప్రాసెస్ని అర్థం చేసుకోవాలంటే అంత ఈజీ కాదు. అండ్ అర్థం చేసుకోవడానికి మీరు టైం ఇవ్వాలి. అండ్ ఏ ఏ పని అయితే ఏ పని కోసం అయితే మిమ్మల్ని ఎంచుకున్నారో ఆ క్యారెక్టర్కి, దాని గురించి మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ లేకుండా మీరు వెళ్ళి నటిస్తే, యా వెళ్ళి నటించవచ్చు, బట్ స్టిల్ ఎక్కడో ఆ ఒరిజినాలిటీ, ఆ టింజ్ అనేది మిస్ అవుతుంది. సో డిస్కషన్ చేయడం వల్ల ఏంటంటే మీరు క్యారెక్టర్కి చాలా దగ్గర అవుతారు అండ్ ఆడియన్స్కి బాగా దగ్గర అవుతారు మీరు పర్ఫామ్ బాగా చేస్తే. సో నా నా నమ్మకం ఏంటంటే మీరు ఎక్కువ డిస్కషన్ చేసి ఎక్కువ ఆ క్యారెక్టర్ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకుంటే అది మీకు చాలా ఈజీ అయిపోతుంది ఆన్ సెట్స్. సో నాకు టైం స్పెండ్ చేయడం ఇష్టం, ఎందుకంటే ఊరికే సరదాగా ఏం టైం స్పెండ్ చేయట్లేదు, వర్క్ వర్క్ మీదనే కదా. సో ఆ క్యారెక్టర్ తాలూకా ఉన్న ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి ఎక్కువ టైం స్పెండ్ చేసి డిస్కస్ చేస్తాను అంతే.
ఓకే, డ్యాన్స్ షోస్ చేశారన్నారు కదా, స్టేజ్ పర్ఫార్మెన్స్, డ్యాన్స్ నేర్చుకున్నారా మీరు? అంటే జస్ట్ నార్మల్గా ఇంట్రెస్ట్తోని.
నేర్చుకోలేదండి, లైక్ జస్ట్ అది స్క్రీన్లో చూసా, చిరంజీవి గారు ఆన్ స్క్రీన్ చూసి చూసి నేర్చుకుంది, అలానే వచ్చింది డ్యాన్స్ అంతే.
ఓకే, ఇప్పటివరకు మీరు చాలా క్యారెక్టర్స్ చేశారు హీరోగానే కాకుండా, ఇంకా మీరు అంటే నేను ఇలాంటి క్యారెక్టర్ చేస్తే బాగుంటుంది, అది డ్రీమ్ క్యారెక్టర్ ఏమైనా ఉందా?
లేదండి, నా డ్రీమ్ క్యారెక్టర్ అనుకుని చేసేటప్పుడు సినిమాలు వచ్చేవి కాదు.
ఓకే,
సో అందుకే దాన్ని వదిలేసాను, ఆలోచన ఆలోచన చేయడం వదిలేసా. ఏది బాగా వస్తుంది, హ్మ్, ఏది నాకు ఎక్సైటెడ్‌గా ఉంది, లేకపోతే దేంట్లో నేను ఇంకా హ్మ్, ప్రీవియస్ సినిమాలో కంటే ఈ సినిమాలో నేను ఇంకా బాగా చేసే హ్మ్, స్కోప్ ఉందనుకోండి. సో, దాని మీద ఎక్కువ వర్క్ చేస్తాను నేను. సో, దేనికి ప్రిపేర్ అవ్వను.
ఓకే.
బట్ వచ్చిన దాన్ని బాగా చేసుకోవడానికి ప్రయత్నిస్తాను అంతే.
ఓకే. మీకు మ్యారేజ్ ఎప్పుడైంది సార్?
మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అయిందండి.
ఓకే.
ఫోర్ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి.
మీ వైఫ్ సపోర్ట్ చేస్తారా మంచిగా అండ్ ప్రతి దానికి?
ఖచ్ యాహ్! అండి. ఆబ్వియస్‌లీ అంటే సపోర్ట్ చేయకపోతే ఈ పాటికి ఇంత ఇంతవరకు వచ్చేవాడిని కాదు. ఈ అవార్డ్ నాకు వచ్చేది కాదు. Yes, family support is very important in any profession, not only in acting or cinema. So, family is a main strength and family support వల్లే హ్మ్, మే మేము అనుకుంది, మేము చేయాలనుకుంది చేస్తున్నాం.
Okay.
So, yeah! She supports me a lot with all my films and work.
Okay.